ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పటి వరకు మనం చాలా శ్లోకాలు స్తోత్రాలు నేర్చుకున్నాము. అదే క్రమంలో మనం ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటిది, మనకు తప్పకుండా రావలసినది, మనం నిత్యము పారాయణ చేసుకోదగినది అయినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రం ఒకే వీడియోలో మనం నేర్చుకోలేము, చాలా వీడియోలు చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రం కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా మొట్టమొదట మనం ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకుందాం. ఈ స్తోత్రం నేర్చుకునే ముందు మనం కొన్ని ప్రార్థనా శ్లోకాలను కూడా మనం నేర్చుకోవాలి, చదువుకోవాలి. తరువాత మనం విష్ణు సహస్రనామాన్ని మనం చదువుకోవాలి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మొట్టమొదట మనం విఘ్నేశ్వరుని శ్లోకం చెప్పుకుంటూ కొన్ని ప్రార్థనా శ్లోకాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. తరువాత క్రమక్రమంగా విష్ణు సహస్రనామం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట విఘ్నేశ్వర ప్రార్థనా శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యస్యద్విరద వక్రాద్యాః పారిషద్యాః పరసతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఇది విశ్వక్సేనుల వారి ప్రార్థన. ఈ రెండు కూడా మనం ఇప్పుడు ఏం చేసామంటే ఎప్పట్లాగే పదాలు విడదీసుకుంటూ సులభంగా మొట్టమొదట మనం నేర్చుకుంటున్నాము. తర్వాత మనం మామూలుగా శ్లోకం రూపంలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. తరువాత మనం వ్యాసుల వారి శ్లోకం ఇప్పుడు నేర్చుకుందాం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే అని మనం ఇప్పుడు శ్రీ మహావిష్ణువు తాలూకా శ్లోకాలను కూడా మనం క్రమక్రమంగా చదువుకుంటూ వెళ్ళాలి ఈ ప్రార్థనా శ్లోకాలలో. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ అంటే వైశంపాయనుడు చెప్తున్నాడు. శ్రుత్వా ధర్మ నశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతనవం పునరేవాభ్య భాషత. ఇంతవరకు మనం పదాలు విడదీసి నేర్చుకున్నాము. వీటిని మనం శ్లోక రూపంలో నేర్చుకుందాం ఈ వీడియోలో. శ్రీ విష్ణు సహస్రనామం పూర్వపీఠిక. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్రాద్యాః పారిషద్యాః పరస్సతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. ఇంతవరకు మనం కొన్ని శ్లోకాలను ఈ స్తోత్రంలోనివి నేర్చుకున్నాము. ఇవి ప్రార్థనా శ్లోకాలు. తరువాయి వీడియోలో మరికొన్ని ప్రార్థనా శ్లోకాలను నేర్చుకుందాము. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.